లేతలేదు మరి మీదికి లేవంది ఏం చేస్తావు? అది నేను లేవక ముందే పట్టుకొని పోతారు.
తువ్వాల తీసి భుజం మీద వేసుకో.
అరే అట్ట కాదురా, భుజం మీద గిట్టు వేసుకుంటే అది వేరు ఉంటుంది.
రైట్.
కొంచెం భుజం మీద
అప్పుడే బాగుండే పెద్ద సారు, కరువొచ్చి పడ్డది కేసీఆర్. ఊర్లెండిపోయినట్టే మా బతికెండిపోతున్నదే.
ఏం చేయాలి? భుజం మీద గిట్ట మీదికి లేస్తలేదు. కట్టి తెస్తే అయిపో.
అరే మొత్తం భుజానికి వేసుకోలేదు, చేతిలో పట్టుకున్నారా?
అయ్యో వీళ్ళిద్దరే ఏ భుజం మీద వేసుకోవాలి మీరిద్దరు. మీరు మంచిగా ఉన్నారు. ఇద్దరు దుడ్డపక్కల దుడ్డపక్కలు ఉన్నారు ఒక్క దిక్కు.
నా కాళ్ళు ఉన్నాడు, ఇది భుజం పడితే ఇంకా అందది.
ఇటు వెనకరా రాయిసాము, నువ్వు వెనకరా. గాడుండు. ఆగో ముంగటోళ్ళు చచ్చిపోతారు. ముంగటికి వాళ్ళు ఒక్కరు, ముంగటి వాళ్ళు ముంగటి ఇద్దరు ఉన్నారు, మీరు వెనక ఐదుగురు ఉన్నారు. ఈ అవ్వ పని.
ఈయన వస్తాడు ఆగు.
వెనకెక్కడ
ఏ వెనక పడదా?
ఇంకా పట్టాలి.
దానే పడిపోతుంది.
వెనక పట్టుర్రి, ముంగడ కాదు.
ఇదంతా సీనాన్ ఉపాయం, రేపు పెళ్ళికి పోదామని.
రాదు.
అరే మంచిగా లేచింది, మళ్ళీ ఎందుకు ఆగమంటారు?
ఆగో ఆగో వాళ్ళు ఒక్కడే లేడా పడవలా?
ఇంకోటి ఎక్కుతాను. అవి చూసినావు గాడు చూసినావు ఇల్లు ఉపాయం, టైర్ మీద పోయింది.
ఆగరే
ఇక లేపురి, దాని పెట్టు.
మీరు గీడ కొంతమంది పట్టుర్రి, మీరు ఇక్కడ పట్టుర్రి, మొత్తం ఈడనే పట్టుర్రి. చిన్న టైర్ కింద
ఈ కొయ్య పట్టుకపోరా హరీష్గా. అరే ఈ కొయ్య పట్టుకపో. ఇంకా పోనీ ఏం కాదు, దానికి ఎంత పోయినా ఏం కాదు.
ఇంకా పంచామా?
పోనీ
ఇక కాదు, ఇక టైర్ టైర్ అయ్యి
టైర్ కాదు, వెనుక కొయ్య పెట్టి కొయ్య మీద ఎక్కి,
అక్కడ ఎవరు?
కొయ్య మీద ఎక్కి ఆ పడవని కింద దొరకొడితే కాతం.
దియంగా గోవింద గోవింద అనుకుంటా నువ్వు.
పోనీ.
వత్తులే
చేతులు
వత్తు. రైట్.
బాగా వస్తున్నది.
అట్లనే అవుతారు ఇక.
గేడి పోతే ఇప్పుడు దా కొయ్య తీసి దీని మీద కూర్చుండే పెట్టుడే.
ఇది ఇప్పుడు అన్ని ఆల్రెడీ పడవ దానికి.
ఏ కూర్చుండే కొయ్య కొయ్య దీని దీనికేనా? లేదు, అట్లా సెట్ కాదు.
పడవ దానిలే కానీ అంటే కిందికి పోకుండానే
పోయే తీసుడేనా?
కొయ్య తీసి డైరెక్ట్ ఆ పడవలు ఈ పడవ ఊకుండా పెడితే కాతాం.
కొయ్య తీసుడే తలగదు బరాబర్.
తాపు కూడా తలగకుంటుంటది.
లేపో మొట్ట గుడిచిపోతుంది దాన్ని లేపురి.
ధోని లేపే కొనగా
నేను కొయ్య తీస్తుంది గొంతు లేపురి.
అదే
కొయ్యకే లేకపోయిర్రు అలా జాతర.
ఆ గుండె
కొయ్యనైతే తీసుకు కాదాలే.
ఇది అటు పోతుంది బయటికి.
ఏం కాదు ఏం కాదు, వన్ సైడ్ దిగుతుంది దిగండి.
గుంజు లేపు.
లేవండి.
అదే ఇది ఇంకా కాదు లేబట్టి అనాలి.
నా లేవతే అయ్యో గుంజుతే నీ కింది దానికి ఏం కాదు, ఆ మధ్యలో దానికి అవుతుంది.
పట్టక లేవాటి గుంజుడట అది. లేవాటి ఎట్లా గుంజుతాడట గుంజని. అక్కడ పరుకు వరదా?
ఏమ
ఎందుకే అలా లేరా రే వాళ్ళ మనుషులు. లేవాటి గుంజుడా అట్లా గుంజకు.
అయినా మీదికి అయినగా.
గుంజు అటు గుంజు, వెనకకు పోవద్దా?
అవుతుందా అయితే
ఆ ధోని కొద్దిగా గిట్ట తుడుచుకో.
ఏ కింది దోని ఖరాబ్ అవుతుంది, మీ దానికి ఏం కాదు కానీ.
దానికి ఏమైతుంది?
కింది దానికి టైర్ అయ్యారా ఇప్పుడు లేపి
టాపు తగులుతుంది కాదురా.
గుంజా వాటి వెనకకు, వెనకకు గుంజు, పోతుంది వెనకకు పోతుంది.
అంగయ్య గంజ పడుతుంది
ఏ వెనక
ఇంకా కొంచెం
బాగా బాగా అనుకుర్రి.
రైట్.
ఫిక్స్ అయ్యి
ఇక మరి వెనక లేపి కొయ్య పెట్టుంది ఇక.
సపోర్ట్ నేను టైర్ పెడతా, లేవట్రు లేవట్రు.
అందరు రండి ఒకసారి.
వెనకలైతే కొయ్యవాడితే ఏం కాదు, వెనక ఇది గుద్ద వలుగుతుంది.
ఏంటి ఇంకేమిటి చేస్తావు?
టైర్ టైర్ పెడదా కింద
ఏడ పెడతారు ఇంకా? ఏమిటికి
లేవట్రు.
రెండు డొంగలు లేపాలి.
రెండు లేవట్రు. లేవట్రు గొద్దలే గిద్దలే అడే లేపుతాం.
దాని అరే రెండు వందలు లేవడరా ఇట్లారా.
వన్ టూ త్రీ చలో. లేవరు లేవరు ఇంకా ఇంకా. రైట్.
రైట్ ఇక కట్టేస్తే కాదాం.
ఒక్క పక్క ఒక్క పక్క కాయ, ఒక్క పక్క కాయ.
మావాడు పెట్టుడు లేపురు ఒకసారి లేపురు లేపరు ఇంకా లేపరు ఇంకా ఇంకా
రెండే యూరు లేకపోతే రెండే యూరు లేకపోతే
అరే ఇంకోటి పక్కకై, ఈ పక్కకై,
రెండు ఏడ పడతాయి చెప్పు?
ఏ పక్కేసలేదు.
ఈ పక్క
రెండు పడతాయి.
రెండు పట్టే రెండు పట్టే
అరే నరేష్ గిదిని కొంచెం ఇటాను రా. సెంటర్ కాను
వస్తాడు.
అంటారుగా నేను చెప్పాను.
సన్న టైర్ ఉంది కదా ఒకటి.
ఒక్క బాదుకున్నది
సన్న టైర్
ఆడికెళ్ళి ఈడికి కట్టు కట్టు ఇంకేంది ఇక లేపి ఆడికెళ్ళి ఈడికి కట్టు కట్టు ఏం కాదు.
ఇది కడకున్నదిరా.
కడకుంటే ఆడ పడుతుందా లేచి?
ఏం అటు ఇటు అనాలి.
అటు ఇటు అని పడుతుంది ఆడ.
కూర్చున్నారా పడవకంత మంచిగా నీ అవ్వ కూర్చులాకి శిల్పే తాడు కట్టకు మా చిన్న తాడు కట్టు.
అది దానికి లేదురా, దీనికేరా.
రెండు రెండు
ఏవాళ్ళు రాజామాట దొంగ అయిందా?
సీదా రాని సీదా కానీ సీదా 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 పడవ
అదిగో ఉన్న వాళ్ళని అంటారు పడు. కొద్దిగా బిర్రు మాట్లాడితే ఎవరైనా
లేపరి.
నరేష్ గారిని నేను మొత్తానికి భుజం మీద పెట్టుకుని అంటే దిగబడ్డది. మీరు వెనక
అది తగులుతుంది అట్లా ఏవాలి.
లేపాలి వెనకకు రాని వెనకకు రాని లేపు. అరే హరీష్ అరే అరే గూకుండా ఏం చేస్తా ఇటు రా రాదురా.
పోయా వాడు కూర్చున్నాడు మంచిగా.
కా రాజాం నువ్వు కూడా ఇట్రా రా ట్రాలీ కానీ నువ్వు వెనకకు రా.
అట్లే వాడు ముట్టి.
లేపాదు.
అరే
ఎంత లేపురి.
దీనికి టైర్ ద్వారా కొట్ట అయిపోనా?
పోనీ ఇంకా పోలేదురా.
అరే
గంతే ఇయ్యా పోదియా.
కొంచెం లేడు దోపుకుంటారు.
లేదు లేదు లేపియా దీని కింద టైర్ దొరకొట్టుంది దీని కింద.
నేను చెప్తా, కొంచెం లేడు దోపురి పోతుంది. అక్కడ టైర్ తగిలింది.
తలిగింది తలిగింది టైర్కి తాకింది కరెక్ట్ టైర్లా.
మస్తున్నది ఆ టైర్. చక్కగా మోపాయి ఉన్నది.
ఇగో గాడు ఉన్నది. అది కాదు గీడున్నది.
కదా ముగ్గురు కలిసిన చంపారు భాష.
ఆ ముగ్గురు వెనుక చేత పడతారా ఆదిస్ గాడు భూతమాని. రాజుగారి నీ దానికి గట్టి ఉన్నది.
అంటే పడుతుందా ఇంతకు?
చొరబెట్టు చొరబెట్టు.
లేపు లేపు.
ఇంకో టైర్ ఉండే కదా, ఆటో టైర్ పెట్టు.
అటు టైర్ ముంగట్టున్నది, ముంగట్టున్నది, ముంగట్టున్నది.
ఉన్నది.
రంగులీలా ఎట్లుండే తెలంగాణ, ఎట్లయితుంది ఈ రోజున?
వద్దు. రైట్.
మూడు చెదిరిన పచ్చులమైనవు ఓసారు నువ్వు లేక గుండె ఎదురు చూస్తున్నావు.
ఆగు ఆగు వాళ్ళు.